So మొన్నటి నుంచి కూడా మనము ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ ఏ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం పరిహారాలు చేయాలో కొన్ని పాయింట్స్ మనం కవర్ చేస్తున్నాం. ఇంకా దాంట్లో చాలా పాయింట్స్ ఉంటాయి, ఎందుకంటే అన్నీ కవర్ చేయాలంటే మనకు వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. అందుకని కొన్ని పర్టికులర్ పాయింట్స్ మనం మనం వీడియోలో షేర్ చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఏంటంటే ఇంకా మనం డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా చూసుకున్నట్టయితే మనకు నడుస్తున్న దశాంతర దశ ఏమో మనకి మంచిగా కన్యాలగ్నం అయింది, శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నా కానీ మనకి రిజల్ట్ ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు అదొకసారి మనం చూసుకున్నట్టయితే ఆ శుక్ర మహాదశలో బ్రహ్మాండమైన సంపాదన సంపాదించుకోవచ్చు. ఒక్కొక్కసారి రాహు మంచి మూడో ఇంట్లో ఉంటాడు, అయినా సరే కానీ పైసా పైసాకి ఇబ్బంది పడుతుంటాం, ప్రొఫెషనల్ ఇలాంటి గ్రోత్ ఉండదు, ఉన్నట్టుండి ఫైనాన్షియల్ లాస్, జాబ్ వెళ్ళిపోతుంది. అలా ఎందుకు జరుగుతుంది మనం తెలుసుకొని దానికి సంబంధించిన రెమెడీస్ తీసుకున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ అనేవి మనం చూడవచ్చు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయే karkataka rashi వారు రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం పరిహారాలు చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆరోగ్యపరంగా బాగుండాలి గురుగారు ప్రతినిత్యం ఈ సంవత్సరం మొత్తం కూడా అనుకుంటే మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఎక్కడైనా సరే కానీ టెంపుల్లో కానీ లేదంటే ఉంటే ఎవరైనా నీడీ పర్సన్ అంటే ఎవరికైతే అవసరం ఉందో పేదవాళ్ళు ఎవరికైనా సరే కానీ గోధుమ పిండి ఇస్తూ ఉండండి. గోధుమ పిండి కొంచెం ఒక పావు కిలోనో హాఫ్ కేజీ కారం పొడి ప్యాకెట్ నెలకు ఒక్కసారి మీకు కుదిరినప్పుడల్లా ఈ సంవత్సరం మొత్తం కూడా ఇస్తూ ఉండండి. ఎవరికైతే karkataka rashi వారికి ప్రతినిత్యం కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఒకటే, ఇప్పుడు ఎంతసేపు ఉన్నా ఇప్పుడు నీకు శని పరివర్తన వస్తుందో, రాహు శని కలుస్తున్నారు, గుడికి వెళ్ళిపో దీపం పెట్టి అంటే అట్లా కాదు కదా. ఇప్పుడు karkataka rashi వారికి జలతత్వం, జలతత్వంలో మనకి రిజల్ట్ ప్రతినిత్యం కూడా ఉండాలి అంటే ఇప్పుడు గోధుమ పిండి ఇస్తున్నాం, ఎవరికి ఇస్తున్నాం? నీడీ పర్సన్కి లేదా టెంపుల్లో ఇస్తున్నాం. ఇక్కడ ఇవ్వటం వల్ల ఏమవుతుంది, టెంపుల్లో ఇచ్చావా నీకు మంచిగా గురుబలము అలాగే రాహు గురుబలం పెరుగుతుంది. ఎవరికైనా నీడీ పర్సన్కి ఇచ్చావా అక్కడ ఏమవుతుంది, రవి శని బలం పెరుగుతుంది, ప్రతినిత్యం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది, పేదవాళ్ళకి సాయం చేసామా శని, గుడ్డి వాళ్ళకి సాయం చేసామా రవి, అలాగే నువ్వు ఎవరికైనా మానసిక వికలాంగులకు సాయం చేసావా రాహు, అలాగే ఎవరైతే మాట్లాడలేకపోతున్నారో వాళ్ళకి సాయం చేసావా రాహు గురు. ఈ ఇట్లా కొన్ని ఉంటాయి మనకి చెయ్యాలి వాళ్ళకి అని చెప్పి. అందుకనే మనకి నేను అదే అంటా, నువ్వు ఫస్ట్ గుళ్ళోకి వెళ్ళిపోయి దండం పెట్టడం కాదు, నీకు వచ్చిన దాంట్లో ఇట్లా వ్యక్తులకి, ఇప్పుడు నేను ఎన్ని ఎన్నో సందర్భాల్లో నేను చెప్తా, మున్సిపల్ వర్కర్కి సేవ చేయండి అని, రాహు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. అది ఒక్కటే, రాహు ఒక్కటే వస్తుంది అక్కడ. అదే మనము ఎవరైతే నీ కింద క్యాడర్లో వర్క్ చేసే వాళ్ళకి నీ తినిపించండి, వాళ్ళకి ఏమైనా సేవ చేయండి అని చెప్తా, అక్కడ ఏమవుతుంది, శని గురు బలం పెరుగుతుంది. కాబట్టి ప్రతిదీ కూడా మనం రీసెర్చ్ చేసి థర్టీన్ ఇయర్స్ నుంచి మనం చెప్పడం జరుగుతుంది. ఎంతసేపు ఉన్న గుళ్ళోకి వెళ్ళిపోయి ఇప్పుడు నాకు ఈ మేషరాశికి ఏడున్నర నాట్ల శని స్టార్ట్ అయింది, నేను గుడికి వెళ్తా, శనిదేవుడికి దీపం పెడతా, నేను హనుమాన్ చాలీస్ చదువుతా, ఇంటికి వచ్చి నా పిల్లల్ని కొడతా, ఇంటికి వచ్చి మా అమ్మని తిడతా, ఇంటికి వచ్చి మా తమ్ముతో గొడవ పెట్టుకుంటా అంటే ఏం రిజల్ట్ ఉంటుంది చెప్పండి మీరే. ఫస్ట్ మన ప్రవర్తన మారాలి. హనుమాన్ చాలీసా చదువుతున్నాం అంటే హనుమంతులు వారంత డిసిప్లిన్ ఉండాలి. శని మనకు శని సాడేసాతి వచ్చినప్పుడు లేదా అర్ధాష్టమ శని వచ్చినప్పుడు కూడా హనుమాన్ చాలీసా చదువు అని ఎందుకు చెప్తారు? ఆ చదివి ఆ తండ్రి తత్వాన్ని అర్థం చేసుకోవాలి తప్ప చదవటం వల్ల ఏం రాదు. ఆ హనుమాన్ చాలీసాలో ఆ తండ్రి ఆయన ఆ రాముల వారికి కావచ్చు, సుగ్రీవుడికి కావచ్చు, ఎలా సేవ చేసుకున్నారు, వాళ్ళ కర్తవ్యాన్ని ఎట్లా నిర్వర్తించారు అనేది హనుమాన్ చాలీసాలో ఉంది. అది మనం అర్థం చేసుకొని ఆ టైంలో మనకు ఆ శని భగవాను పరీక్ష పెట్టినప్పుడు మనం కూడా మనం అర్థం చేసుకొని మనం కర్తవ్యాన్ని నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతే రిజల్ట్ ఉంటుంది. అంతే తప్ప ఊరికనే హనుమాన్ చాలీసా చదివేసినా నాకు ఏం రిజల్ట్ లేదు అంటే కాదు. ఫస్ట్ మన బిహేవియర్ ప్యాటర్న్ మారాలి. సార్ ఈ జాగ్రత్త, ఈ వచ్చే టైం ఇది, ఇలాంటి ప్రికాషన్స్, బండి జాగ్రత్త, టూ వీలర్ కొనకండి లేదా ఫోర్ వీలర్ కొనకండి, కన్స్ట్రక్షన్ ఇప్పుడే ఇంట్లో ఏమైనా రెనోవేషన్ చేయకండి అని ఎంత ఎన్ని జాగ్రత్తలు చూస్తాం మనం, అన్ని అంత చార్ట్ చూసి వాళ్ళకి చెప్తాం అనమాట. సో ఆరోగ్యపరంగా అయితే ఇది నిత్యం. అలాగే మనకి ఎవరైతే ధనం నిలబడాలనుకుంటున్నారో, ధనం నిలబడాలి అనుకుంటే ప్రతినిత్యం కూడా ఏం చేయండి అంటే మీరు టెంపుల్లో శివాలయంలో ఏం చేయండి అంటే పాలల్లో చక్కెర ఇలైచి వేసి మీరు శివయ్యకి సోమవారం శనివారం ఈ రెండు రోజులు అభిషేకం చేయించండి. మీరు నేను చెప్తున్నాను త్రీ వీక్స్లో మీకు ఆ రిజల్ట్ అనేది కనపడుతుంది. ధనం ఎట్లా మనకు కొంచెం అనవసరమైన ఖర్చులు తగ్గి ధనం అనేది నిలబడుతుందో మీరే మీరు మళ్ళీ కాల్ చేసి మీరే చెప్తారు karkataka rashi వారు. అలాగే మనకి వ్యాపారస్తులు ఉన్నారు. వ్యాపారస్తులకు మరి ఏం చేయాలి గురుగారు అనుకుంటే, వ్యాపారస్తులు ఏం చేయండి అంటే ప్రతినిత్యం కూడా నీకు నియర్ బై టెంపుల్లో అగరబత్తి అగ్గిపెట్టెలు ఇస్తూ ఉండండి. అగరబత్తి అక్కడ వాడటానికి మంచిది. మీ షాప్లోనే లేదా బయట నుంచి అయినా వ్యాపారం, మీ ఏదే వ్యాపారం అయినా సరే కానివ్వండి, టెంపుల్లో అగరబత్తి మంచిగా క్వాంటిటీ తీసుకెళ్ళి అక్కడ అగరబత్తీలు ఇవ్వండి, మంచి అగ్గిపెట్టి ప్యాకెట్ ఒకటి ఇవ్వండి. మీ వ్యాపారం karkataka rashi వారికి తిరుగు ఉండదు. ఇది చాలా అద్భుతమైన రిజల్ట్. ఇది అంటే సుగంధం ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ ఏమొచ్చింది, స్టిక్స్ వచ్చాయి. అగరబత్తి అంటే స్టిక్స్ వచ్చాయి, అంటే దాంట్లో చెక్క పుల్ల వచ్చింది కదా, చెక్క పుల్ల వచ్చేసింది, రాహు వచ్చాడు, శుక్రుడు వచ్చాడు. అంటే రాహు శుక్రుడు కలిశారు అంటే మీకు ఆకర్షణ శక్తి ఎంత వస్తుందో ఆలోచించండి. అలాగే అగ్గిపెట్టి అంగారకుడు కూడా వచ్చాడు. కాబట్టి నిత్యం ఫ్లో ఉంటుంది మీకు ఎవరికైతే karkataka rashi వారికి. అలాగే మరి నేను జాబ్ చేస్తున్నాను గురుగారు, మరి జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు. జాబ్లో ప్రతినిత్యం కూడా మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో karkataka rashi వారికి బాగుండాలి. ఇక్కడ మీరు నిత్యం కూడా ఏం చేయాలి అంటే చిన్నపిల్లలకి ఏదన్నా తీపి పదార్థం తినిపిస్తూ ఉండండి. చిన్నపిల్లలకి ఎవరికైనా సరే కానీ ఇదేంటంటే లక్ష్మీనారాయణ యోగం అంటాం. ఆకర్షణ శక్తి పెరుగుతుంది, జాబ్లో కూడా మంచి మీకు ఏదైనా పెండింగ్ వర్క్స్ ఉన్నా జరిగిపోతాయి. ఎవరికైతే karkataka rashi చిన్నపిల్లలకి ఏదైనా స్వీట్ ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇప్పిస్తారా, పాయసం చేసి పెడతారా, మీ ఇష్టం, మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా అనుకున్న పనులు జరగాలి karkataka rashi వారికి అనుకుంటే ప్రతినిత్యం కూడా దగ్గరలో ఎక్కడైనా సరే కానివ్వండి, ఏ శివాలయం ఏదైనా కొంచెం పెద్దది ఉంది అంటే పెద్దది ఉంది అంటే అక్కడ క్లీనింగ్కి ఏదన్నా ఐటమ్స్ ఇవ్వండి. అంటే మనం అక్కడ ఒక చీపురు కట్టి ఇవ్వచ్చు, లేదనుకుంటే ఏదైనా తుడిచే బండలు తుడవటానికి ఒక మాప్ కావచ్చు, ఏదైనా అక్కడ క్లీనింగ్ ఐటమ్ మీకు కుదిరినప్పుడల్లా karkataka rashi వారు ఇస్తుండండి. చాలా అద్భుతమైన ఫలితాలు మీ ఇంట్లో వాళ్ళకి అనుకున్న పనులలో కూడా రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాలు రెండు వేల ఇరవై ఐదులో చేసి karkataka rashi వారు లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.